సత్యము ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంట? దూరముగా ఉంటుందంట. పై పై నుంచి వెతికేటువంటి బిడ్డలుగా ఉండొద్దు. ఈ రోజు నుంచి మనం ఎలా ఉండాలా? ఎంత దూరమైనా కానీ మనం ఏం చేయాలా? సత్యం కొరకు పరిగెత్తాలా. ఎంత దూరమైనా కానీ మనము అది ఎంతవరకు దాన్ని టార్గెట్ ఎప్పుడైతే రీచ్ చేస్తాం అంతవరకు, ఎంత లోతుగుందో అంత లోతుగా కూడా మనం వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగునుగా. ఈ సత్యం ఎలా ఉంటుందంట? దూరముగా ఉంది, బహులోతుగా ఉంది.
బహులోతుగా ఉన్నది.
దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమంది ఎంత దూరమైన వెళ్తారు సత్యం కొరకు? ఎంత లోతుగైనా వెళ్తారు. బైబిల్ చెప్తుందా లేదా? సత్యం మళ్ళీ చదువునానా?
సత్యమైనది దూరముగాను
సత్యమైన దూరముగాను బహు లోతుగాను ఉన్నది.
బహులోతుగాను ఉన్నది. ఉన్నది. దాని పరిశీలన చేయగల వాడెవడు?
దాని పరిశీలన చేయగలవాడు ఉన్నారా లేదా?
ఎవడు?
దాన్ని పరిశీలన చేసే ఏకైక వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు? పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే మనం ఎంత లోతుగా వెళ్ళిపోవచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. అంతేకాకుండా మరి పరిశీలనగా దాన్ని తెలుసుకోవడానికి మన సహాయకుడు ఎవరున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఆత్మ దర్శించును, ఆత్మ బోధించును, ఆత్మయే నన్ను నడిపించును. కరెక్ట్ కదా? చూడండి, ఈ రోజున లోతుగా వెళ్ళాలి మనం. మన సంఘం ఇప్పుడు లోతుగా చూడండి. దేవుడు చెప్పాడు నాకు, ఒరిజినల్ శత్రువు అనగానే అందరూ అపవాది అని, సాతానని, లేకపోతే దయ్యంగాడని రకరకాల చెప్తారు. No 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 no. ఇద్దరు చిన్నప్పుడు సినిమాల్లో చూసేటప్పుడు విలన్ను ఎవడో ఒకడు చూపిస్తాడు ఫ్రేమ్లో, తెరా చూస్తే ఫైనల్గా డీజీపీ విలన్ అయిపోతాడు. అప్పుడు దాకా ఎవడికి బయటికి రాడు. ఈ రోజున విలన్ ఎవడో మీకు తెలియాల. ఎంతమంది ఇష్టపడుతున్నారు? సైతాన్ గాడు ఎవడో, ఒరిజినల్ సైతాన్ ఎవరో మనకు తెలియాలొద్దా? తెలియాలొద్దా? ఇప్పుడు మనం ఎందుకు వెళ్తున్నాం? ఇప్పుడు దూరముగా వెళ్తున్నాం, సత్యము యొక్క దూరముగా వెళ్తున్నాము. అంతేకాకుండా దాని లోతుల్లోకి వెళ్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దాని డీపర్ లెవెల్కి వెళ్తున్నాం, దాని లోతుల్లోకి వెళ్తున్నాం. A to Z మనకు తెలియాలా వద్దా? తెలియాలా వద్దా? నవ్వండి, ఎందుకు అట్లా ఉందా? Very good. దీన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఎంత దూరమైన నువ్వు వెళ్తావు, ఎంత లోతుగైనా నువ్వు వెళ్తావు. అంతేకాకుండా టోటల్గా సత్యమే కాదు, సర్వసత్యాన్ని కూడా నీవు తెలుసుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగా. మన సంఘం యొక్క ఇదేంటంటే మర్మము యొక్క లోతుల్లోకి వెళ్ళాలి. రెండోది దర్శనం యొక్క అంతమేంటో మనం చూడాలి. A to Z మనకు తెలియాలో వద్దా? దేవునికి మహిమ కలుగునుగా. చూడండి, అబద్ధము చివరికి ఏమైపోద్ది అంటే నిజమైపోద్ది. అబద్ధం ఏమైపోద్ది? ఇప్పుడు కోర్టులకు వెళ్తుంటే ఏమవుతుంది? డబ్బులు పెట్టేస్తున్నారు, అబద్ధాన్ని కూడా ఏం చేస్తారు? డబ్బు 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 డబ్బుతో ఏమైనా చేస్తున్నారు ఈ రోజున. ఇప్పుడు లోతు ఏంటో మనకు తెలియాల. చూద్దాం, ఇక్కడ ఒక అబద్ధాన్ని కూడా నిజం చేయొచ్చు. చూద్దాం మత్తయి సువార్త 28:11.
వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి.
వారు వెళ్ళుచుండగా ఏమైంది? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి పాతి పెట్టబడి మూడో రోజున తిరిగి లేచిన సంగతి, ఏ రాయి అయితే దొర్లించారో బయట సంకెళ్ళతో ఉన్నాయో ఆ సంకెళ్ళు తెగిపోవటం, రాయి పక్కకు దొర్లించబడటం, ప్రభు యొక్క దూత వచ్చి ఆ సమాధి మీద నుంచోటం, పునరుద్ధానుడిగా యేసుక్రీస్తు ప్రభువారు లెగవటం, బయటికి రావటం, ఈ సంగతులన్నీ ఎవరు చెప్తున్నారు? అక్కడ ఉన్నటువంటి కావలి వారు వచ్చేసేసి ప్రధాన యాజకులకు చెప్పారా?
ప్రధాన చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడా వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి
ఆ సైనికులకి ఏమిచ్చారు? చాలా డబ్బు ఇచ్చేసారంట. ఏమిచ్చారు? డబ్బుకు లొంగనోడు ఎవడన్నా ఉన్నాడా? కొట్టుకుంటున్నారు డబ్బు కోసం. ఇప్పుడు పాకులాడే దేనికి? డబ్బే. ఇప్పుడు ఇక్కడికి రావాలంటే ఏం కావాలా? పెట్రోల్ కొట్టాలంటే కావాలి కావా? కనీసం తల దువ్వుకోవాలంటే ఏం కావాలా? దువ్వెన కొనుక్కోవాలంటే, ముఖానికి పౌడర్ వేయాలంటే ఏం కావాలా? పేస్ట్ వేయాలంటే ఏం కావాలా? సెంటు గింటు కొట్టాలంటే ఏం కావాలా? అర్థమవుతుందా? చాలా ద్రవ్యం ఇచ్చి ఏం చెప్తున్నారంట?
మేము నిద్రపోవుచుండగా
మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి,
అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి.
అబ్బా చూసారా, డబ్బులు ఇచ్చేసేసి వీళ్ళందరికీ ఏం చెప్పారు? రాత్రి వేళ వచ్చి శిష్యులు తీసుకుని వెళ్ళిపోయారు. ఆయన చనిపోవడం తిరిగి రావడం ఏం లేదు కథ కహాని, తీసుకుని వెళ్ళిపోయారని చెప్పేసి చెప్పండి అనగానే వాళ్ళు ఏం చేస్తున్నారు?
మీరు చెప్పుడి, ఇది అధిపతి చెవిని పడిన ఎడల
ఇది అధిపతి చెవిని పడిన యెడల
మేమతన్ని సమ్మతపరిచి
మేము అతని సమ్మతపరిచి మీకు ఏమియో తొందర కలుగక.
మీకేమియో తొందర కలుగకుండా చేతుమని చెప్పిరి.
హల్లెలూయా. చూసారా ఏమి ఇచ్చారంట? చాలా ద్రవ్యం ఇచ్చారంట, డబ్బు ఇచ్చేసారు. ఎవరికి కావాలి వారికి. ఏమని చెప్పమన్నారు? యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళ శిష్యులే తీసుకుని వెళ్ళిపోయారు, అని చెప్పేసి ఒక అబద్ధం చెప్పనగానే ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోయి అక్కడ అధిపతితో చెప్తున్నారు. చూద్దాం ఇక్కడ.
అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి.
అప్పుడు వారు హల్లెలూయా.
ఈ మాట యూదులలో వ్యాపించి
ఈ మాట యూదులలో వ్యాపించి
నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది.
ఇప్పుడు కూడా ఏమైందంట? యూదులు నమ్ముతున్నారా యేసుక్రీస్తు ప్రభు వచ్చాడంటే? ఆయన వచ్చాడు అని మనం నమ్ముతున్నాం. ఆయన ఎవరు తీసుకెళ్ళిపోయారని చెప్పి నమ్ముతున్నారు వాళ్ళు? ఏడో తీసుకెళ్ళిపోయారు శవాన్ని, పార్థివ దేహాన్ని అని. ఇప్పుడు కూడా ఏముందంటే అక్కడ చివరి లాస్ట్ వచ్చిన ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ఏమైంది?
ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. ప్రసిద్ధమై ఉన్నది.
ఇప్పుడు డబ్బు ఏమంటారు తీసింది? ఒక అబద్ధాన్ని నిజం చేసింది. ఎంతమందికి ఎక్కుతుంది? ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఏం చేశారు? ఇప్పుడు కూడా ఆ మాట ఏమైపోయింది? యూదుల్లో ప్రసిద్ధి అయిపోయిందంట. ఇప్పుడు కూడా వాళ్ళు నమ్మరు, ఆయన దేహాన్ని తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పేసి ఆయన తిరిగి లేచాడు అని ఎవరు నమ్మట్ల. సో డబ్బు ఎంతవరకు తీసుకెళ్ళింది? ఇప్పుడు కోర్టులన్నీ ఏమైతుంది చెప్పాలా? డబ్బుంటే మొత్తం మారిపోతుంది. చూసారా? ఇప్పుడు జనం అందరు దేనికోసం పాకులాడుతున్నారు? చెప్పాలా? డబ్బే తినాలన్నా డబ్బే, మటన్ కర్రీ తినాలన్నా, కారులో రావాలన్నా, కారులో వెళ్ళాలన్నా, జాంకాయలు తినాలన్నా, ఏంది మొక్కజొన్న పొత్తులు తినాలన్నా ఏమొచ్చింది? డబ్బు లేకుండా కరీంనగర్ వెళ్ళావా? Without money. చూసారా? బాగా రండి. అబద్ధము కూడా ఏమైపోద్ది? చివరికి నిజమైపోద్ది. ఈ రోజున డబ్బు తీసుకున్నటువంటి వ్యక్తులు ఏ అబద్ధాన్ని అయితే చెప్పారో అది నిజమైపోయింది. ఇప్పటికీ కూడా యూదులలో అది ఏమైపోయింది?
ప్రసిద్ధమై ఉన్నది.
ప్రసిద్ధమైంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ ఒక మాట, మత్తయి సువార్త 6వ అధ్యాయము 24 వచనం.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు.
ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు.
దాసుడుగా ఉండనేరడు. ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి
అతడు ఒకని ద్వేషించి ఒకరిని చూడండి, ఒకడికి ఎప్పుడు ఇద్దరు యజమానులు దాసులుగా ఉండనేరు.
ఒకని ప్రేమించును. ప్రేమించును.
ఒకళ్ళు ఏం చేస్తారు? ఒకళ్ళు ద్వేషించి అంటే ఒక్కడే ఉంటాడు యజమానుడు ఎవడైనా సరే.
ఒకని ప్రేమించును. లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని
మీరు దేవునికిని సిరికిని ఇప్పుడు ఒరిజినల్ విలన్ ఎవరు?
సిరికిని దాసులుగా నుండనేరరు.
చెప్పండి. సిరి. హల్లెలూయా. ఇప్పుడు దేవునికి సిరికిని దాసులుగా ఇప్పుడు మీకు ఏం అర్థం చెప్పండి.
సిరికిని దాసులుగా నుండనేరరు. నుండనేరరు.
ఇక్కడ ఎవరున్నారు? యజమానులు ఎవరున్నారు? ఒకడు దేవుడు, రెండోది డబ్బు. దీనికన్నా దాసుడుగా ఉండాలా? దానికన్నా చచ్చిపోతున్నారు పొలాల కోసం, ఇళ్ల కోసం, డబ్బు డబ్బు డబ్బు. పొడుచుకొని చంపుకుంటున్నారు. డబ్బే. ఏమైతుంది ఇప్పుడు? ఒరిజినల్ విలన్లు ఎవరు ఇప్పుడు? చెప్పండి. Come on, speak. డబ్బే. అర్థమవుతుందా? రే పని చేయరా, ఏ భర్తనే నేను, ఏ తీసుకోవాలా 4 లక్షల కట్నం చెప్పాలా? ఇప్పుడు మెయిన్ విలన్ ఎవరు? ఇప్పుడు ఎవరు కనపడతారు మా ఫ్రేమ్లో మనకి మామూలు ప్రతి క్షణం? విలన్ ఎవరు? దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరుడు. ఒకటి దేవుడు, రెండోది సిరి. దానికన్నా దాసుడిగా ఉండాలా లేకపోతే దీనికన్నా? మెయిన్ విలన్ ఇప్పుడు ఎవడు చెప్పండి. అర్థమైందా? ఇది ప్రపంచం అంత వెళ్ళాలా వద్దా?